Hello guys, welcome back to M S Moto Vlogs. So ఇవాళ కాళేశ్వరం అయితే వెళ్తున్నాము యమహా ఫ్యాసినో. సో చూద్దాం, let's start the vlog. Present అయితే ఫ్యూయల్ కొట్టిస్తున్నాము. సో ఇంకా స్టార్ట్ చేసాం. కోటపల్లి.
డబ్బా.
సో గాయ్స్, టైం వచ్చేసి టెన్ అవుతుంది. ఫాగీ, పెద్ద చేప. ప్రజెంట్ మనం వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ త్రీ ఉన్నాము. ఆ బ్రిడ్జ్ వచ్చేసి అటు సైడ్ తెలంగాణ, ఇటు side Maharashtra, two state. So Sironcha three Ghatshila. అరే పప్పి ఆరా, పప్పి ఆరా. జర్ర జర్ర, పాపం
కింద పెట్టు, కింద పెట్టు, వెనక పెట్టి.
గడవడు. ఏమైంది? పాపం పాపం ఏమన్నా
మంచిర్యాల అరవై.
దా. Mancherial sixty, Ramagundam sixty five, Nizamabad, Hyderabad.
రా ఆడ ఐదు కిలోమీటర్లు.
టెంపుల్ ఇటే ఉంది కాబట్టి ఇటు సైడ్ రైట్. సో గాయ్స్, ఇది గోదావరి బ్రిడ్జ్ కాళేశ్వరం దగ్గర. సో ఫాగ్ ఒకసారి చూడండి, మొత్తం ఫాగ్ ఎట్లుందో, ఫాగ్ ఉంది మొత్తం. అయినా మళ్ళీ మళ్ళీ రాదు. ఏందిరా మొత్తం ఇదంతా స్ట్రిక్ట్ జరుగుతలేదు అనిపిస్తాను. చెక్కింగ్ కార్లే చెక్ చేస్తున్నారు. సో గాయ్స్, యాక్చువల్లీ ఇవాళ Karthika Pournami, సో అందుకే చాలా మంది వచ్చారు, చాలా భక్తులు ఉన్నారు. కష్టమే మనం దర్శనం చేసుకొని వెళ్ళాలంటే, చాలా టైం పట్టేలా ఉంది. షార్ట్ కట్స్ ఏమన్నా ఉంటే అయిపోరు అక్కడికి బైక్స్ వెళ్ళేటి. యాక్చువల్లీ అయ్యి ఏందిరా ఇడు, ఎన్ని ఎన్ని వెహికల్స్ ఉన్నాయి కిషోర్? చాలా మంది ఉన్నారు రే. ఎంత మంది వచ్చినా ఉంటారు వీళ్ళందరూ. ఇప్పుడు వచ్చినట్టు కనిపిస్తానే యారా.
కష్టం చేస్తాం.
ఇలా స్కూటీ పోయేలా లేదే, నడదాం మరి ఇక్కడ పెట్టి మరి.
వీలైతే అంత ముందు పోదాం. వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ ఉంటే డైరెక్ట్
అరే నడవడానికి ఎట్లా నడుతుర్రా, మొత్తం ఉన్నాయని బ్లాక్ చేస్తే పాపం.
వెళ్ళిపోతాం మెల్లమెల్లగా.
ఈ బండి చూస్తే
వెహికల్స్ ఇంకా ముందు వరకు వెళ్తాయా అన్న?
అడ్డం పెట్టినాను వాడు అలా పార్క్ చేస్తున్నట్టున్నాడు.
ఎవరు లేరు.
లేరా?
సో గైస్ చూడండి, వెనకాల Kaleshwaram temple ఉంది. అండ్ దర్శనం అయితే చాలా బాగా అయింది. చాలా మంది వచ్చింది ఇవాళ. ఇవాళ Karthika Pournami కాబట్టి దీపారాధన చేస్తున్నారు లోపల. అండ్ లోపటి మొబైల్స్ not allowed, అయినా చాలా మంది అయితే తీసుకొచ్చినారు. ఇవి రెండు అయితే నచ్చలేదు. ఒకటి బాట బయట వాటర్ ట్యాప్స్, లోపల ఈ కొబ్బరికాయ ఇది కరెక్ట్ లేదు రెండు. గాయస్ ఇటు సైడ్ వెళ్తే మహారాష్ట్ర, ఇటు సైడ్ Telangana temple. ఇందాకనే Kaleshwaram temple కంప్లీట్ చేసుకున్నాం మనం. సో ఇక్కడ ఉంది టెంపుల్, అంటే ఇంక ఇట్లా వెళ్ళాలి లోపలి. ఇక్కడ నుంచి కనబడట్లే, యాక్చువల్గా మొత్తం ఫాగ్ ఉంది, సో ఏం కనిపించట్లే చూడండి.